శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వరుణుడు భార్గవుని దర్శించుట. జైమిని ఇట్లనెను: అంత ప్రశంసార్హమైన వ్రతులు శుష్కుడు, సుమిత్రుడు మొదలైన మహర్షులు భార్గవరాముని దర్శింపగోరి మహేంద్రాచలమునకు వెళ్ళిరి. బహుదేశములను, వనములను, నదులను దాటి ఆ మునిపుంగవులు క్రమంగా ఆ పర్వత శ్రేష్టమును చేరుకొనిరి. మెల్లగా ఆ పర్వతాన్ని అధిరోహించిరి. ఆ యది ప్రశాంత స్వభావం పొందిన క్రూర మృగములతో కూడినది, శుభంకరమైనది, మధ్య తపోవనం కలది, సర్వ ఋతువుల యందు లభించు ఫలపుష్పాలు ఎల్లప్పుడూ లభించినట్టుది, తరు సమూహములచే మిక్కిలి మనోహరమైనది, చల్లని నీడలతో ఒప్పినది, ఆనందాన్ని కలిగించే సుఖకరమైన వాయువులతో ఒప్పినది. ప్రఖ్యాతాశ్రమ మండలాన దాన్ని ఆ ఋషులు చేరిరి. అందు వేదఘోష వినిపించుచుండెను. పెద్దలు మహర్షులు ముందు నడవగా హృష్టమనస్కులైన ఆ తపోవనమును ప్రవేశించిరి. ప్రవేశించి మెత్తదైన కృష్ణ చర్మం పరిచిన బ్రహ్మాసనమందు శిష్యులచే పరివృతుడు, శాంతుడు, తపోధనుడు అయిన వాణ్ణి తపోధనులు చూసిరి. అతడు పూర్వం కాలాగ్ని వలె నిజేచ్ఛచే మూడు లోకములను తగలబెట్టిన పాపం యొక్క విమోచనం కొరకు తపస్సాచరిస్తున్న వాని వలె ఉండెను. వారందరూ వినయాచారశాలురు. వారు భక్తిచే భుజములు వంచి మహామౌని అయి భృగుకుల శ్రేష్ఠుడైన రామునికి నమస్కరించిరి. అంత ఆగతులైన వారిని భృగుకులోద్భవుడు చూచెను. వారిని అర్ఘ్యపాద్యాదులచే సాదరంగా పూజించెను. కృతాతిథ్యులు, దేశాంతరం నుండి వచ్చిన వారు, ఆసీనులైన వారు అయిన ఋషులను భృగుశార్దూలుడు నవ్వుమొగంతో ఇట్లు పలికెను: ఓ మహానుభావులారా, మీరందరూ దయచేసినారు. మీకెల్లరకు స్వాగతం. ఏమేమి చేయవలనో సంశయరహితంగా వచింపుడు. అంతా ఆ మునులు రామునికి నమస్కరించి ఇట్లా పలికిరి: ఓ మునిశ్రేష్ఠ, మమ్మందరినీ గోకర్ణవాసులమైన ఋషులుగా ఎరుంగుడు. ఏదో ఒక కారణాన భూమిని తవ్వు సాగరములచే ఆ తీర్థం తన్మహాక్షేత్రం సాగర జలములలో మునిగిపోయినది. సర్వపావనమైన ఆ క్షేత్రాన్ని మీ వలన తిరిగి అసంశయంగా పొందగోరుచున్నాము. మీరు భృగుకులాన ఈ భూతలాన విష్ణువంశమున జన్మించితిరి. అందుకే మీకు అశక్యమైనది మూడు లోకములందు ఏదియూ లేదు. మీరే ఈ లోకమున వాంఛితార్థప్రదులు అని విని ఉంటిమి. అందుకే మేమందరం రాముడమైన మేము అభియాచించుటకు వచ్చితిమి. ఆ ఈ క్షేత్రరాజమును సత్వగుణ ప్రభావమాత్రం చే సముద్రోదకములను వెనుకకు తోడి మాకు ప్రసాదించుటకు అర్హులు అని పలకగా రాముడు వారితో ఇట్లనెను: ఓ తపోధనులారా, ఆ వృత్తాంతమంతయు సంపూర్ణంగా ఆలకించి ఉంటిమి. మీ కార్యం నాచే కరణీయమను అందు సంశయం లేదు. కానీ మీరు తలపోసిన అభిలషించిన కర్మ లోకమున సుదారుణమైనది. ఇది శస్త్రములను దాల్చియే సాధించదగినది. అంతేకాని ఇతరత్రా సాధ్యం కాదు. నేను సర్వాభయపూర్వక వరమిచ్చితిని. సమాన్వితుడవై శమాన్వితుడనై శస్త్రములు విడిచితిని. పూర్వమే పితృశాసనాన తపస్సమాధి స్థితుడనై ఉంటిని. ఇంకా ఎన్నడూ శస్త్రమును ముట్టను అని పూర్వం సజ్జనుల వద్ద శపథం ఆచరించి, ఓ పూజ్యులారా, శస్త్రగ్రహణం చేతనే సాధ్యమగు యుష్మదీప్సిత వస్తువుకై ఇప్పుడు నేనేమి చేయవలని డోలాయుత మానసుడనైతిని అని పలుకగా శుష్కుడను ఋషి ఇట్లనెను. పూర్వం బ్రహ్మ చెప్పినట్టు సజ్జనుల సంరక్షణం కొరకు శస్త్రగ్రహణం సత్యవచన దూరం కాజాలదు. అందుకే మా అందరి హితం కొరకు శస్త్రగ్రహణం ధర్మమే అగును. తన్మూలాన ఒక మహాకార్యం నీవు ఆచరించినట్టగును అని పలికెను. జైమిని ఇట్లనెను. మేధావి భృగుపుంగవుడు ఈ విధంగా మునులచే అభ్యర్థించబడి కేవలం ధర్మముద్దేశించియే వారి కార్యం అంగీకరించి వారితో కలిసి దక్షిణ పశ్చిమాభిముఖంగా సరిత్పతితైన సముద్రాన్ని చూచుటకు వెళ్ళెను. భృగుద్వహుడు అచలశ్రేష్టమైన సహ్యపర్వతం నందు దిగి తర్వాత మహా మనస్వి సముద్ర తీరమున చేరెను. తన చుట్టూ వాయువుచే ఆకులమై ఉన్న సముద్రాన్న మహర్షి చూసెను. అయ్యది సర్వరత్నాలకు ఆకరస్థానం, అనారతం నీటిచే నింపబడుచున్నది. తెలుసుకొనుటకు సఖ్యం కాని అపరిజ్ఞేయ అకరస్థానం, అనారతం నీటిచే నింపబడుచున్నది. తెలుసుకొనుటకు శక్యం కాని అపరిజ్ఞేయ గాంభీర్యవంతం, అనవగాహ్యమైన మహాత్ముల మనస్సు వంటిది. జనులచే దాటుటకు వీలు కాని దుష్ప్రారమైనది. వివిధములైన మొసళ్లచే సంకులం, లోకంన బ్రహ్మను వలె అపదృశ్యమైనది, సర్వవ్యాపకమైన ఆత్మ వంటిది. ఉద్ధతులనెల్లరను ధిక్కరించినది. సర్వసత్తములకు ఆశ్రయం, సర్వనదీనదములకు రాజ్యం, అత్యంతం చపలములైన ఉత్తుంగ తరంగ శతమాలికలు కలది. తారమందలి శిలా సంఘాతములైన గుహల యొక్క సంశ్రయం వల్లను విరిగి చీల విశీర్ణములైన ప్రవాహముల వల్ల కలిగిన నురగల సమూహములతో సంశోభితం. గంభీరమైన ఘోష కలిగినదైన సముద్రాన్ని మునిగణ సహితుడై రాముడు చూసెను. అది తరళములైన లహరీ కణశీతలం చే సంసేవ్యమానుడు నదనదీపతి అయిన సముద్ర తీరాన ప్రచేతసుని చూడగోరి మహాబాహువైన రాముడు క్షణకాలం విశ్రాంతి వహించెను. అంత రాముడు లేచెను, దక్షిణాభిముఖ స్థితుడయ్యను. గంభీరమైన వాక్కులతో వరుణుని గురించి ఇట్లు పలికెను. నేను చూడదలిచి మునులతో సహితం వచ్చితిని. అందుకే ఓ వరుణ, నీవు రూపమును ధరించి నాకు దర్శనమొసంగుము అను రాముని వాక్యములని యాదసాంపతి అయిన వరుణుడు తన స్థానం నుండి కదలనైనా లేదు. అతడో స్వయంగా ధీరతడయ్యను. మరల మరల రామునిచే సమాహుతుడైనను సాగరుడు దర్శనమియ్యలేదు. సరే ప్రతివాక్యం కూడా ఇవ్వలేదు. అలంఘనీయమైన రాముని వాక్యంను సముద్రుడు తిరస్కరించెను, అవధీరతమనర్చెను. అతడు అత్యంత కార్యార్థి అయి యాచకుడై వచ్చెనని సముద్రుడు ఎరుంగును. అంత తన వాక్యమును ప్రచేతసునిచే అవమానించబడినవని తలంచి శస్త్రధారుల్లో శ్రేష్ఠుడైన రాముడు ఆ సముద్రాన్ని అభివీక్షించి అధికంగా క్రుద్ధుడయ్యెను. రాముడు సంక్షుబ్ధ సాగరాకారుడై స్వబలాశ్రయమున కోపంతో సముద్రాన్ని నిస్తోయంగా చేయగోరెను. రాముడు జలాన్ని సంస్పృశించెను. విజయధనువు సమీపించెను. రాముడు మనసా శర్వునకు ప్రణామమాచరించెను. ఆ విజయ మహద్ధనువును గ్రహించెను. క్రోధం చే ఎర్రబడ్డ నేత్రములతో ధనుశ్రేష్టాన్ని చేపట్టి భృగుసత్తముడు సర్వభూతములో చూచుచుండ దానికి గుణమును ఆరోపించెను. జాఘోషమునరించెను. ఆ జాఘోషం అతి నిష్ఠురమై ఆకాశం నంటి వినిపించెను. సప్తద్వీపార్ణవ సహిత అయిన భూమి చలించెను. అంత వెంటనే రాముడు కాలానలోపమై సువర్ణ పుంఖ విశిఖమను చాపమున సందధానమునర్చెను. ఆ అస్త్రం మహాఘోరం, భార్గవం, వహ్ని దైవతమైనది, సంత్రాభ్యాస మోక్షణమైన దాన్ని జాయితమునర్చెను. అంత సశైల వనకాననైన భూమి కంపించిపోయెను. దేవతలు అసురులు మహోరగులు అత్యంత సంక్షోభం పొందిరి. క్రోధ సంరక్త లోచనుడు భృగుశ్రేష్ఠుడు అస్త్రం సంధింపచూసి సచరాచర ప్రపంచం సంభ్రమం పొందెను. దిక్కులు దహింప అభ్రపటలంచే ఆవరించబడెను. రజోవ్యాప్తంలో గొప్ప ధ్వని కలిగి తీవ్ర జంఝామారుతములు వీచెను. సూర్యుడు మందరశ్మిమంతుడయ్యెను. సూర్యమండలం రక్తవర్ణమయ్యెను. ఉల్కలతో కొడి రక్తోదకములతో పిడుగులవాన పడెను. ఇది ఏమి విపత్తని అందరూ సంభ్రాంతులైరి. వర్షం వడగళ్లతో నిండి భూమవంతమై భయంకరంగా ఉండెను. రాముడు దివ్యాస్త్రం సంధించి ప్రకర్షించెను. సాయకం స్ఫురజ్వాలాగ్రమయ్యెను. అట్లు శరమును అధిరోహించి ఆకర్షించిన రాముని కల్పాంతాగ్ని తుల్యుని వలె మహర్షులు చూసిరి. రాముడు ఆకర్ణాంతం అస్త్రమును ఆకర్షింప ప్రతి భయాకరాలైన అతని శరీరం దుష్ప్రాపమయ్యెను. అతని రూపం ద్రవితేజం వలె ఉగ్రమయ్యెను. అకృష్ట ధనుర్మండలం కల్పాంతమందు ఏర్పడు పరివేషిత మండలం వలె కల్పాంతాగ్ని సముజ్వలాభీషణ స్ఫూర్తికి అతని శరీరం ఆకరమయ్యెను. రాముడి క్రోధానుల జ్వాలాపరీతమైన అతి రౌద్రత్వమును కంపింప కల్పాంతకాలమందుల అగ్ని యొక్క జ్వాలల వలె భయంకరమైన అతని శరీరం విష్ణుని చక్రం యొక్క మండలం వలె దోచెను. క్రోధానల జ్వాలాపరీతుడైన రాముడు రుద్రత్వంతో విష్ణుని నారసింహాకృతి యొక్క భీకరత్వం వహించెను. అతడు చాపమును ఆకర్షింప అతని భ్రుకుటీ కుటిలాలకం తోడి ముఖం పూర్వం త్రిపురములో దహింపగోరినట్టి శివుని ఆకృతి అయ్యెను. జాజ్వల్యమానమైన అతని శరీరమును చూసి వెంటనే భయంతో మునులందరూ ప్రసీద జయ జయ అని స్తోత్రపాఠము నడిచిరి. అంత అస్త్రాగ్ని నుండి రేగిన ప్రకాశవంతమైన ధూమ పటలంచే సముద్ర గర్భాంతరాసమంతయు సకలీకృతమై అవచ్ఛిన్నమై ఆవరించబడెను. జ్వలించు అస్త్రాగ్ని జ్వాలాపరీతమై సముద్రాపహ పరాహతమై సముద్రుడు సంభ్రాంత సలిలౌఘంచే పరివృతుడయ్యను. సముద్రమందుండే తిమింగలాలు నక్రములు మత్స్యములు కచ్చపములు మిక్కిలి ఆర్తి నొందెను. కెరటములు విజృంభించి రేగ జలజీవాలన్నీ గెంతి కిందపడి సొమ్మసిల్లెను. సముద్రుడు వెంటనే అధికంగా క్షోభిల్లెను. వెంటనే సముద్రం అధిక సంక్షోభం పొందెను. నీటి అందలి భూతజాలం కల్లోలమైన సముద్ర శరీరంతో భయముంది.
ఆక్రోశించెను. శరము నుండి బహిర్గమించిన జ్వాలలు తమ పూత్కార రవమున అశేష భీషణములయ్యెను. సలిలాంతశ్చారులైన భూతములు తప్త సలిలంతో ఉద్వేలత్వం వహించెను. ఆ పూత్కారములన్నీ దిక్కులా క్రమ్మెను. అంత ప్రచండ పవనములు సర్వత్రా పరివర్తించెను. అస్త్రాగ్నిచే వ్యాకులమైన నీరు ప్రళయకాలాబ్ది నీరం వలె అగ్ని జ్వాలామయమై రక్త వితానం వలె ఆకాశం అగుపించుచుండెను. ఆ అస్త్ర సంబంధమైన ఉద్రిక్తతచే తరంగములు ఒడ్డుకు తాకెను. వానితో పాటు అస్త్ర సంబంధాగ్నిచే విద్ధమై ఆకులమై అత్యంత జలఘోషం వ్యాపించెను. దిక్కులు బదరీభూతములయ్యెను. సముద్రం అగుపించటం మానెను. సర్వత్రా అస్త్రానల జ్వాలలచే పరివృతమైన జలముల సంబంధంచే అవిలమై సహ్యపర్వతం తదాశ్రయులతో సహా పరమార్తిని వహించెను. చెవి వరకు ఆకర్షించి ఉంచిన రాముని యొక్క కోదండాన్ని సముద్రుడు చూసి యముని చూసిన పాతకి పొందు విషాదం వలె అధిక విషాదం పొందెను. అంత నదనదీపతి అయిన సముద్రుడు భయకంపిత సర్వాంగుడయ్యను. తన సహజ గాంభీర్యం వదిలి భీరుత్వం పొందెను. అంత కొంతసేపటికి స్వస్థతతో కూడిన స్వరూపం పొంది సర్వాభరణ భూషితుడై తన జలం నుండి ఉత్తరించుచు వరుణుడు కనిపించెను. సార్వహస్త కృతాంజలియే ప్రచేతసుడైన వరుణుడు భార్గవ సమీపానికి తీవ్రమైన రాముని అస్త్రం వలన మిక్కలి భీతుడై త్వరగా బయలుదేరను. రామ సమీపానికి వచ్చే ఆకృష్టమైన ధనువుతో కూడిన రాముని చరణాబ్జముల యందు పడి సంభ్రమముచే అకళితాక్షరములతో మిక్కలి భీతుడై, ఓ భృగుశార్దూల, నిన్ను శరణు పొందితి, నన్ను రక్షించమని ఆర్తుడై పలికెను. ఓ రామ, ఈ అపరాధం తెలియక చేసి తిని. ఇదిగో నీ దగ్గర పాదములంటి ఉంటిని. నీ నిర్దేశం నీవు ఆజ్ఞాపించము. ఏమి చేయవలనో సెలవీయము అనెను. ఓం శాంతి శాంతి శాంతి.